హాయ్ అండి, welcome back to our channel LavanyaSambar. అందరికీ కూడా rakhi పౌర్ణమి శుభాకాంక్షలు. ఇంకా rakhi పండుగ వచ్చేసిందంటే మాత్రం చాలా బిజీ బిజీగా ఉంటాయి. ఇంట్లో పూజలు, ఇంట్లో రాఖీలు కట్టుకోవాలి, మళ్ళీ అన్నదమ్ములకి rakhi కట్టడానికి వెళ్ళాలి, మన ఇంటికి వచ్చే వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇంకా rakhi పండుగ డే వ్లాగ్ అనమాట ఇవాళ అయితే నేను అయితే మా కన్నయ్యకి నేనేం కడుతున్నాను అనుకుంటున్నారా? మొన్న నాగుల పంచమి రోజు పుట్ట మీదవి దారాలు ఉంటాయి కదండి, అప్పుడు కన్నయ్య హాస్టల్లో ఉండే అనమాట. ఇంకా సరే అని కన్నయ్యకైతే పుట్ట మీది రా దారం కట్టేసి అట్లాగే అక్షింతలు వేసిన అనమాట. ఇక వాళ్ళ అక్కలు అయితే రెడీ అయిపోయారు rakhi కట్టడానికి. ఇంకా నేనైతే దీపాలు వెలిగించి పసుపు కుంకుమ గంధం అన్నీ రెడీ చేసి ఇట్లాగా పెట్టిన అనమాట, అక్షింతలు పూలు కూడా. ఇంకా తర్వాత తెలంగాణలో అయితే మళ్ళీ ఎస్పెషల్లీ మా ఫ్యామిలీస్లో అయితే కంపల్సరీ డాడీకి కూడా rakhi కడతారనమాట. అమ్మ నాన్నని కూర్చోబెట్టేసి వాళ్ళకి ఫస్ట్ బొట్టు పెట్టేసి తర్వాత అన్నదమ్ములకి కూడా ఇట్లాగే ఇంకా వాళ్ళ తమ్ముడిని కూడా ముగ్గురిని వరుస కూర్చోబెట్టి ఇట్లాగా బొట్టు పెట్టి అమ్మకి కూడా పసుపు బొట్టు గంధం అన్నీ పెట్టేసి rakhi కడతారనమాట. అందరికీ కడతారండి. మా సైడ్ అయితే అక్క చెల్లెళ్ళు కట్టుకుంటారు, తమ్ముళ్ళకి డాడీకి అందరికీ rakhi అయితే కడతారు. ఇట్లా ఫస్ట్ డాడీకి అమ్మకి కట్టిన తర్వాత తమ్ముడు కానీ అన్న కానీ ఎవరుంటే వాళ్ళకైతే rakhi కడతారనమాట. ఇంకా ఇదిగోండి మా పెద్దమ్మాయి అయితే వాళ్ళ డాడీకి కట్టిన తర్వాత ఇదిగోండి కేశవ్కి అయితే rakhi కడుతుంది. ఇంక ఇద్దరు ఉన్నారు కాబట్టి ఒకరేమో ఇట్లా మంచి రాఖీలాగా కట్టేసి, ఒకరేమో చిన్నపిల్లల రాఖీలు ఉంటాయి కదండి అవి ఒకరు కడతారనమాట. ఇదిగోండి మా కన్నయ్యకి ఆత్రం ఎక్కువ, ఇట్లా పెట్ట కట్టంగానే వెనకాల నుంచి అవి లాగేసుకుంటూనే ఉంటాడు కిందికి. ఇంకా ఆడవాళ్ళకైతే ఇట్లాగా దూది రాఖీలు, చిన్న ఫ్యాన్సీ రాఖీలు ఇట్లాగా కడతారనమాట. కంపల్సరీగా కట్టుకుంటారనమాట ఒకరికొకరు. ఏముందండి అంత ప్రేమతో అన్ సరదాగా ఇలాగ రాఖీలు కట్టుకోవడం అనమాట మనం హ్యాపీగా. ఇంకా రాఖీలు కట్టేసిన తర్వాత ఇదిగోండి ఇంకా మా అమ్మాయి అయితే స్వీట్ తినిపిస్తుంది అనమాట. ఇదిగోండి లడ్డు తినిపిస్తుంది మా కన్నయ్యకి. ఇంకా అన్నదమ్ములు లేని వాళ్ళైనా ఇంట్లో నాన్నకు ఉంటారు కదా, కంపల్సరీగా rakhi అయితే కడతారు. నేను కూడా మా తమ్ముడు పదిహేను పదహారు ఏండ్లు దగ్గర ఆల్మోస్ట్ ఇరవై ఏండ్ల దాకా కూడా ఫారెన్లోనే ఉండే, అయినా కూడా ప్రతి సంవత్సరము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా డాడీకి అయితే rakhi కట్టి వచ్చేదాన్ని అనమాట. కంపల్సరీగా ఒక్క సంవత్సరం కూడా మిస్ కాకుండా నేనైతే మా తమ్ముడు ఆస్ట్రేలియాలో ఉన్నా కూడా rakhi అయితే మా డాడీకి కట్టడానికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఏదైనా కూడా rakhi అనేది ప్రేమకు సంబంధించింది అనేది నా ఉద్దేశము. ఇంకా అది ఇంకా దాని గురించి మాటలే లేవనిపిస్తుంది నాకైతే. ఇంకా తర్వాత ఇదిగోండి rakhi కట్టి స్వీట్ తినిపించేసి తర్వాత ఇదిగోండి మంగళహారతి అయితే ఇస్తాము కంపల్సరీగా. ఇట్లాగా ఆడపిల్లలతో ఇలాగా మంగళహారతి తీసుకుంటామన్నమాట. మాకు దీపావళికి మంగళహారతులు లేవు కానీ rakhi పండక్కి మాత్రం ఇట్లాగా మంగళహారతులు ఉంటాయి అన్నమాట. ఇంకా మా చిన్నమ్మాయి అయితే ఇదిగోండి ఆమె rakhi కడుతుంది. యాక్చువల్గా ఆమె ఎక్కువగా రెడీ కాలేదు, ఆమెకు రేపు ఎగ్జామ్ ఉందంట మండే రోజు, అందుకోసమని ఇంకా చదువు మీదనే ఉంది, ఎక్కువ రెడీ కూడా కాలేదు. నేను చదువుకోవాలి మమ్మీ, టక టక rakhi కట్టేసి నేను చదువుకోవడానికి వెళ్తా అనేసి ఇంకా ఆమె అయితే rakhi కట్టేసింది. ఇదిగోండి ముగ్గురికి కూడా rakhi కట్టింది అనమాట మా అమ్మాయి కూడా. మా చిన్నమ్మాయికి అయితే చిన్నప్పటి నుంచి కూడా ముడేయడమే సరిగ్గా రాదనమాట. మేమందరము ఎక్కిరించి నవ్వుకుంటూ ఉంటామన్నమాట ఆమెను. ఇంకా ఇదిగోండి rakhi కట్టేసి స్వీట్ అయితే తినిపిస్తుంది అనమాట. మామూలుగా rakhi పండుగ రోజు మా డే వ్లాగ్ ఎలా ఉంటుంది అనేది సరదాగా మీ అందరికీ చూపించడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రీగా ఉన్నప్పుడు వాచ్ చేయండి వీడియో అయితే. ఇంకా ఇదిగోండి తర్వాత అక్క చెల్లెళ్ళు కూడా ఇద్దరు rakhi కట్టుకుంటున్నారన్నమాట. ఇదిగోండి మా జాను rakhi సేమ్ ఆమె డ్రెస్కి మ్యాచ్ అయ్యింది, కరెక్ట్గా అనుకోకుండా డ్రెస్కి మ్యాచ్ అయ్యింది అని ఇద్దరు అనుకుంటున్నారనమాట. ఇంకా వాళ్ళ అక్కకు కూడా ఆమె స్వీట్ తినిపించింది. తర్వాత అక్కనేమో చెల్లెకి rakhi కడుతుంది. ఇంకా మా సైడ్ అయితే అక్క చెల్లెళ్ళు అందరం కూడా ఇట్లాగా ప్రేమతో రాఖీలు అయితే కట్టుకుంటామన్నమాట. అదొక ప్రేమ బంధం అనమాట. rakhi పండుగ వచ్చింది అంటే సరదాగా మనం అందరము అట్లాగా ప్రేమతో రాఖీలు కట్టుకోవడం అనేది ఒక మంచి హ్యాపీనెస్ అన్నమాట. ఇంకా నేనైతే నేను కట్టుకున్న ఈ శారీ అయితే ఇస్మాల్కంపేట అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారి చీరలు అమ్ముతూ ఉంటారనమాట. అప్పుడు కొనుక్కున్న చీర అనమాట. ఇంక ఈరోజు కట్టుకుందాము అనేసి rakhi పండుగ రోజు కట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత నేను కూడా మా పిల్లలకి ఇద్దరికీ కూడా ప పసుపు బొట్టు, గంధం అన్నీ ఇచ్చేసి ఇదిగోండి తాంబూలం అలాగే డబ్బులే ఇచ్చామండి ఈసారి అయితే రాఖీకి. ఇంకా ఏం గిఫ్ట్ తీసుకురాలేదు, నాకు అసలు ఈ బిజీ బిజీలో ఏమీ కొనలేదు. వాళ్ళనే వాళ్ళకి నచ్చింది కొనుక్కోమని డబ్బులు అయితే ఇచ్చేసిన అనమాట ఇద్దరికి. తర్వాత ఇంకా మా కేశవ్ కూడా కాళ్ళు మొక్కిందనమాట. కంపల్సరీ మా సైడ్ అయితే rakhi కడితే ఖచ్చితంగా కాళ్ళు మొక్కాల్సిందే, అప్పుడే పుణ్యం అనమాట. ఇంకా తర్వాత నేను కూడా ఇద్దరు ఆడపిల్లలకి మంగళహారతి చూపించి దండం పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఈ రోజైతే మామూలుగా నేను rakhi పూర్ణిమ రోజే పుట్టినాను అనమాట. అందుకోసమని మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నాను అనమాట. ఇంకా మా ఆయన ఈ ఒక్కరోజన్నా నేను చెప్పినట్టు విను అనేసి ఆశీర్వాదం ఇస్తుండు, అందుకే నవ్వుతున్నాను అనమాట.
ఇంకా సరే అని ఇంకా దబా దబా ఈ పనులన్నీ కానిచ్చేసుకొని ఇంకా పూజ పూజ తర్వాత రాఖీలు కట్టుకొని తర్వాత ఇంకా ఇదిగోండి హడావిడిగా వంట అయితే చేస్తున్నాను. ఇంకా వంట అయిపోతే మళ్ళీ ఇంటికి మా కన్నయ్యకి rakhi కట్టడానికి ఏమో మా చెల్లెలు కూతురు వస్తుంది. అట్లాగే మా వారికి rakhi కట్టడానికి మా వారికి అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు అనమాట. వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములే అనమాట. ఇంకా ముగ్గురు అన్నదమ్ముల్లో కూడా మా బావగారు అయితే చనిపోయారు త్రీ ఇయర్స్ బ్యాక్. ఇంకా ఇద్దరు అన్నదమ్ములే అనమాట. మా మా వారికి తమ్ముడు ఒక్కడే ఉండనమాట. ఇంకా సరే అక్క చెల్లెళ్ళు ఎవరు లేరు కానీ కజిన్ సిస్టర్ అయితే ఒక ఆమె వస్తుంది rakhi కట్టడం కోసం ఎవ్రీ ఇయరు. ఇంకా మా వాడికి మా చెల్లెలి కూతురు కూడా వస్తుంది అనమాట rakhi కట్టడం కోసం. సరే అనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నాను. ఇంకా నేనైతే ఇదిగోండి బగారా రైస్ చేసిన, అట్లాగే ఇదిగోండి ఆలు కుర్మా చేసిన. ఈజీగా అయిపోతుంది అనేసి బగారా రైసు ఆలు కుర్మా అయితే ఫటాఫట్ చేసిన. టైం ఎక్కడ సరిపోతుందండి, అసలు టైమే సరిపోవట్లేదు. మార్నింగ్ ఇవాళ హాస్టల్లో పని ఉండే, హాస్టల్కి వెళ్ళొచ్చిన తర్వాత హాస్టల్ నుండి రాగానే ఫటాఫట్ పనులన్నీ చేసుకొని పూజ చేసుకొని ఇంకా రాఖీలు కట్టేసుకొని తర్వాత వంట చేసేసిన అనమాట. ఇంక ఈ వంట అయితే ఎక్కువ ఏమి చేయకుండా సింపుల్గా బగారా రైసు ఆలు కుర్మా చేసేసి ఇంకా అక్కడ పెట్టేసి ఇదిగోండి మళ్ళీ మా మరిది వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాము. మన వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే మా ఫ్యామిలీ మొత్తం అందరికీ తెలుసు. తిని మా మరిది, మా తోటి కోడలు, అలాగే వాళ్ళ పిల్లలు సాత్విక్, రుత్విక్. నా వీడియోలు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అందరికీ తెలుస్తుంది అనమాట. ఇంకా కొత్త వాళ్ళ కోసం అని అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా మా మరిదికి అలాగే మా తోటి కోడలికి మా ఇద్దరు పిల్లలకి కూడా మా బిడ్డ అయితే rakhi కడుతుందన్నమాట. ఇంకా అందరికీ ఇట్లాగే ఫ్యామిలీ అందరినీ కూర్చోబెట్టి rakhi కట్టడం అనేది మా దగ్గర ఇట్లాగే ఇదే అన్నమాట ట్రెడిషన్, మా ఆచారం అన్నమాట, తెలంగాణ ట్రెడిషన్ ఇది. ఇంకా అందరికీ rakhi కట్టేసి స్వీట్స్ తినిపించి అక్షింతలు వేసి మంగళహారతి ఇవ్వడం అనేది ఇక్కడ మా ట్రెడిషన్ అనమాట. ఇంకా rakhi పండుగ అంతా కూడా ఇట్లాగా వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు. మనం వెళ్ళి ఇంట్లోకి వెళ్ళి rakhi కట్టే వాళ్ళ దగ్గరికి మనం వెళ్తూ ఉండడము, ఆ రోజంతా ఇలాగే బిజీ బిజీగా జరిగిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా మా మరిది వాళ్ళ ఇంట్లో అయితే సత్యనారాయణ స్వామి వ్రతం జరిగినుండే. వాళ్ళు ఒక వన్ ఇయర్ వరకు కూడా ఖచ్చితంగా నెల నెల పౌర్ణమి రోజు వ్రతం అయితే చేసుకుంటున్నారనమాట. ఇంక ఇవాళ పౌర్ణమి కదా, rakhi పౌర్ణమి కదా, పొద్దున్నే సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసేసుకున్నారు. ఇంకా వాళ్ళ పూజ అవ్వంగానే ఇంకా మేము వెళ్ళామన్నమాట. అట్లాగే స్వామివారికి దండం పెట్టుకొని అలాగే rakhi కట్టేసి ఇంకా వద్దామనేసి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇట్లాగే అందరూ కంపల్సరిగా rakhi కట్టిన తర్వాత కాళ్ళు మొక్కితేనే పుణ్యం అన్నమాట. అందుకోసమని మా సైడ్ అయితే ఆడపిల్లలకే కాళ్ళు మొక్కుతారు. తెలంగాణలో అయితే ఇంటి ఆడపిల్లలకే మేమందరం కాళ్ళు మొక్కుతామన్నమాట. ఇంకా తర్వాత మా తోటి కోడలు కూడా మాకు పసుబొట్టు ఇచ్చింది నాకు. అట్లాగే వాళ్ళు కూడా మా దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఇంకా అమ్మ వాళ్ళు కూడా మా మరిది కానీ మా తోటి కోడలు కానీ మాకు కూడా పెద్దవాళ్ళు ఎవరు ఉండరక్క, ఏదైనా మీరే అనేసి ప్రతిదీ కూడా మమ్మల్ని అడిగే చేస్తారు వాళ్ళు. ఇంకా మా అత్తమ్మ కూడా పెద్దది అయిపోయింది కదా, మా అత్తమ్మ తర్వాత అన్నీ కూడా మీరే అని వాళ్ళిద్దరు కూడా నన్ను తల్లిదండ్రుల్లాగా భావిస్తారు. ఇద్దరు కూడా మేము వాళ్ళు కూడా చాలా బాగా కలిసిమెలిసే ఉంటామన్నమాట. ఇంకా తర్వాత మా మరిది వాళ్ళ ఇంటి నుండి రాగానే ఇదిగోండి మా వారి కజిన్ వచ్చిందనమాట, కజిన్ సిస్టరు. తిను కూడా చిన్నప్పటి నుంచి మా వారికి rakhi కడుతుంది. ఇంకా ఆమె కూడా ప్రతి సంవత్సరం వచ్చి rakhi కడుతుంది అనమాట. ఇంకా అమ్మాయి కూడా rakhi కట్టి ఇదిగోండి వదినకు నోటి నిండా స్వీట్ పెడతా అని నన్ను ఆట పట్టిస్తుంది అనమాట. మరదలు కదా, వదిన ఆట పట్టిస్తుంది అట్లాగా. ఇంకా rakhi కట్టి తను కూడా ఇదిగోండి స్వీట్స్ అన్నీ పెట్టిన తర్వాత ఇంకా మా పిల్లలకి కూడా rakhi కడుతుంది అనమాట. ఇంక ఈ పొట్టిదేమో మా మరిది కూతురు అనమాట. ఈసారి నేను కూడా అన్నకు rakhi కడతా అని rakhi అయితే కట్టిందనమాట. ఇంకా వీళ్ళు కూడా అంత దూరం నుంచి సిటీ నుంచి వస్తారండి rakhi కట్టడం కోసము. ఇంకా ఇదిగోండి నేను కూడా అన్నకు కడతా rakhi అనేసి ఇదిగోండి మా కన్నయ్యకి మా కన్నయ్యకి ఇంకా ఎవరెవరు rakhi కడతారా నాకు అని ఎదురు చూస్తూ ఉంటాడనమాట మా కేశవు. రాఖీలు ఎవరు కడతారు, నాకు చేయి నిండా రాఖీలు నిండిపోవాలన్నట్టుగా ఎగ్జైట్ అవుతూ ఉంటాడనమాట మా కేశవ్. ఇంకా తర్వాత వాళ్ళిద్దరికీ కూడా పసుపు బొట్టు ఇచ్చేసి ఇంకా నేను మా మరదలకేమో చీర పెట్టాను. అట్లాగే ఆ పొట్టిది rakhi కట్టింది కదా, దానికి ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చాను అన్నమాట. ఎప్పుడు ఇంట్లో నేను గిఫ్ట్స్ ఇట్లాగా ప్యాక్ చేసి పెట్టుకుంటూ ఉంటానండి. ఎప్పుడైనా పిల్లలు అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరైనా వచ్చినా కూడా ఇవ్వడం కోసమని అట్లాగా ఉంచుకుంటూ ఉంటాను. ఇంకా అనుకోకుండా అది పొట్టిదానికైతే ఒక గిఫ్ట్ ఇచ్చాను, హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత ఇదిగోండి మా చెల్లెలు వాళ్ళ కూతురు అనమాట, వాళ్ళు కూడా వచ్చిర్రు. అందరూ ఒకేసారి వచ్చిర్రు. ఈ వర్షాలు పడడంతో సిటీ నుంచి రావాలంటే ట్రాఫిక్కి భయపడి ఇంకా మా మరదలు వాళ్ళు మా చెల్లెలు వాళ్ళు ఒకేసారి వచ్చిర్రు అనమాట. ఇంకా మా చెల్లెలు కూతురు rakhi కట్టిన తర్వాత ఇదిగోండి మా చెల్లెలు కూడా నాకైతే rakhi కట్టింది అనమాట, పసుపు బొట్టు ఇచ్చేసి. వర్షాలు పడుతున్నాయి కదా, ఫాస్ట్ ఫాస్ట్గా పనులు చేసుకొని వెళ్తున్నారనమాట. అందులో ట్రాఫిక్ కూడా సిటీ నుంచి రావాలంటే ట్రాఫిక్కి చాలామంది భయపడుతున్నారనమాట. మళ్ళీ ఇంట్లో పనులు పూజలు అన్నీ చేసుకొని సిటీ నుండి రావాలి అంటే కొంచెము ఇబ్బందే కదా, అందుకోసమని ఇంకెవరిని ఫోర్స్గా ఉండమని ఎవరిని అడగలేదు నేను. కట్టంగానే వెళ్ళిపోతామంటే కూడా సరే అని అన్నాను అనమాట. ఇంకా మేము అక్క చెల్లెళ్ళం కూడా పసుబొట్టించుకొని తాంబూలం పెట్టి ఇంకా తర్వాత భోజనాలు అయితే చేసుకొని సాయంత్రము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. అంటే ఆల్మోస్ట్ చీకటి అయింది. నేను హాస్టల్కి వెళ్ళేసి వచ్చి రిటర్న్లో అట్లాగే అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే నేను rakhi కట్టడానికి వెళ్ళినాను అనమాట. ఇంకా అమ్మ వాళ్ళకి, అమ్మకి డాడీకి కూడా ఇద్దరికి స్పెషల్గా మా ఆయన అయితే రెండు రాఖీలు స్పెషల్గా తీసుకొచ్చిండు. అదే నవ్వుకుంటూ నేను కడుతున్నాను అనమాట. అప్పటి రాఖీలు ఉంటాయి చూడండి, పెద్ద పెద్ద రాఖీలు. ఆ రాఖీలు చూసి మా డాడీ అదే గుర్తు చేస్తుండ అనమాట, అప్పుడు గివ్వే రాఖీలు ఉంటుండే పెద్ద రాఖీలు అనేసి. మా ఆయన అయితే నా మా అమ్మ కోసము డాడీ కోసం అని ఇద్దరికి స్పెషల్గా రెండు రాఖీలు పెద్దవి తెచ్చిండు అనమాట. ఇదిగోండి వాళ్ళిద్దరికీ కూడా కడుతుంటే మా డాడీ అదే నవ్వుతున్నాడు అనమాట, అప్పుడు ఇవే రాఖీలు ఉంటుండే, ఇప్పుడు ఏంటి అన్ని చిన్న చిన్న రాఖీలు వచ్చినాయి అనేసి. ఇదిగోండి వాళ్ళిద్దరికీ కూడా ఇలాంటి రాఖీలు పెట్టినాను. బాగున్నాయా వాళ్ళిద్దరికీ నేను కట్టిన రాఖీలు. ఇంకా తర్వాత వాళ్ళిద్దరికీ కూడా నేను స్వీట్ తినిపించేసి, ఇంకా తర్వాత మామూలుగా వాళ్ళే నా కాలు మొక్కుతారు, కానీ ఇవాళ అయితే నా పుట్టినరోజు శ్రావణ మాసం పౌర్ణమి రోజు నా పుట్టినరోజు rakhi పండుగ రోజే పుట్టాననేసి ఇంకా వాళ్ళ దగ్గర కూడా బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. మా డాడీ అదే గుర్తు చేస్తుండు, rakhi పౌర్ణమి రోజు మీ అమ్మ rakhi కట్టి వచ్చి రాగానే హాస్పిటల్కి పోయినాము, నువ్వు పుట్టినావు అని చెప్తుండు అనమాట. ఇదండి నా rakhi పండగ vlog, day vlog, festival vlog video అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తోని మళ్ళీ ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటాము. నా వీడియోస్ అన్నీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీ LavanyaSambar. బాయ్ అండి.